Hi, welcome back to my channel. ఈరోజు కథ నీ మాయలో పడిపోతున్న అరవయో భాగాన్ని వినేద్దాం. తనకి మధుకి జరిగిన మొత్తం సంభాషణని వినోద్తో చెప్పాడు విరాట్. వినోద్ మామూలుగా షాక్ తినలేదు. నమ్మడానికి చాలా కష్టంగా ఉందన్నయ్య అన్నాడు వినోద్. రిసార్ట్లో జ తనకి మత్తు వలడానికి నేను స్నానం చేయించినప్పుడు తన పొట్ట మీద సర్జరీ మార్క్స్ని నేను చూశాను. తను సబ్ కాన్షియస్ స్టేజ్లో ఉండి తన గతం మొత్తం చెప్పింది. అందులో చాలా మటుకు నాకు తను అంతకు ముందు చెప్పినవే, బట్ కొన్ని కొత్త విషయాలు చెప్పింది. అప్పుడే నాకు తెలిసింది తనకి మత్తు ఇచ్చి ఎవరో రేప్ చేశారని. ఆ తర్వాత తనకి చనిపోయిన కొడుకు పుట్టాడని చెప్పింది. బట్ నిన్న తన వెడ్డింగ్ గిఫ్ట్ కింద తనని రేప్ చేసిన వాడిని శిక్ష పడేలా చేయమని అడిగింది. నేను డీటెయిల్స్ అడిగితే March twenty seven two thousand fourteen Walia international hotel room number three one eight అని చెప్పింది. అన్నయ్య, ఆ రోజు ఆ రూమ్లో ఉన్నది నువ్వేగా? షాక్తో అడిగాడు వినోద్. ఎస్, అందుకే డిఎన్ఏ టెస్ట్ చేయించమని చెప్పాను అన్నాడు విరాట్. వినోద్ ముఖం ఒక్కసారిగా వెలిగిపోయింది. అన్నయ్య, ఇది గుడ్ న్యూసే కదా. నిజంగా సన్నీ కన్న తల్లి మధు అని తెలిస్తే మీ ఇద్దరి పెళ్ళికి మమ్మీ డాడీ కూడా అడ్డు చెప్పరు, వదిన కూడా చాలా హ్యాపీగా ఉంటుంది అన్నాడు వినోద్. బట్ తనని రేప్ చేసిన వాడిని మధు చాలా అసహించుకుంటుంది బాధగా చెప్పాడు విరాట్. అన్నయ్య, నువ్వు ఆల్రెడీ నీ గతాన్ని తనకు చెప్పావు, అప్పుడు నిన్ను అర్థం చేసుకుంది కదా, పైగా నిన్ను ప్రేమించింది కూడా. అక్కర్లేని టెన్షన్స్ పెట్టుకోకు. నిజంగా ఇది దేవుడి బ్లెస్సింగ్ అనుకో. మీ ఇద్దరిని దేవుడు ఇప్పుడు కాదు ఆరేళ్ల క్రితమే కలిపాడు అన్నాడు ఉత్సాహంగా వినోద్. విరాట్ ఏం మాట్లాడలేదు. అయినా నువ్వు వదినికి నీ గతాన్ని చెప్పినప్పుడు ఆ రూమ్లో ఉన్నది తనేనని తనకి ఐడియా రాలేదా అని ప్రశ్నించాడు వినోద్. తనకి పుట్టిన బిడ్డ చనిపోయాడని అనుకుంటుందిరా మధు, పైపెచ్చు నీతో పడుకున్నది నేనే అని ఏ ఆడపిల్ల ఆలోచిస్తుంది? పైగా అది తన జీవితానికి ఒక పీడకల లాంటిది. అది గుర్తు ఉంటుందా ఉంచుకుంటుందా చెప్పు అన్నాడు విరాట్. అయినా సరే అన్నయ్య, ఎంతో కొంత డౌట్ వస్తుంది కదా అన్నాడు వినోద్. నేను ఆ రోజు తనకి పూర్తి నిజాన్ని చెప్పలేదురా అన్నాడు విరాట్ డల్లుగా. చెప్పానన్నావు కదా అన్నయ్య అని ఆశ్చర్యంగా ప్రశ్నించాడు వినోద్. నిజానికి నాకు కేటాయించిన రూమ్ త్రీ వన్ సెవెన్ అయితే మధ్యలో త్రీ వన్ ఎయిట్కి వెళ్ళి ఒక అమ్మాయి జీవితాన్ని పాడు చేశానని ఎలా చెబుతాన్రా ఎదురు ప్రశ్నించాడు విరాట్. సో నువ్వు వేరే వాళ్ళు అరేంజ్ చేసిన అమ్మాయితో ఉన్నావని మధు అనుకోవడం వల్ల తననేనేమో అనే డౌట్ తనకి రాలేదన్నమాట. అర్థమైంది అన్నాడు వినోద్. తను ఆ కల్ప్రిట్ కనిపిస్తే చంపేసేంత కోపంగా ఉంది. అది నేనేనని తెలిస్తే మధు రియాక్షన్ ఎలా ఉంటుందో ఊహించడానికే భయంగా ఉంది అన్నాడు బాధగా విరాట్. వదిన చాలా అర్థ అర్థం చేసుకునే నేచర్ ఉన్న అమ్మాయి, వర్రీ అవ్వకు. అయినా ఇప్పుడు ఆ రోజు తనతో ఉన్నది నువ్వేనని అర్జెంటుగా చెప్పవలసిన అవసరం ఏమొచ్చిందన్నయ్య? లీవ్ it, అవసరమైతే ఆ నిజాన్ని ఎప్పటికీ బయటికి రాకుండా సమాధి చేసేద్దాం అన్నాడు సీరియస్గా వినోద్.
లేదురా, ఆ ఇన్సిడెంట్ మధుని తన పేరెంట్స్కి దూరం చేసింది. తనకి జీవితకాలపు బాధని మిగిల్చింది. తన కన్న కొడుకు చనిపోయాడని కుమిలిపోతున్న మధుకి నీ కొడుకు చనిపోలేదు, నువ్వు ప్రాణంగా ప్రేమించే సన్నీనే నీ కొడుకు అని చెప్పడానికి చెప్పకుండా దాచడం ఎంతవరకు కరెక్టరా? తెలిసి తన సంతోషాన్ని మనం స్పాయిల్ చేస్తున్నట్టే కదా అని ప్రశ్నించాడు. సో చెప్పడానికే రెడీ అయ్యావన్నమాట. మధు కోపంతో నిన్ను దూరం పెడుతుందని నీ బాధ అంతేనా? సీరియస్గా అడిగాడు వినోద్. విరాట్ ఏం మాట్లాడకుండా సీరియస్గా ఉన్నాడు. అన్నయ్య, నువ్వు మధు ప్రేమికుల్లా కాకుండా సీఈఓ విరాట్ లాగా ఆలోచించు. నీకే ఏం చేయాలో ఎలా చేయాలో ఐడియా వస్తుంది. మోరెవర్ మీ ఇద్దరు అస్సలు విడిపోరు. ఎందుకంటే విడిపోయే వాళ్ళైతే ఆరేళ్ల క్రితమే బంధం ఏర్పడిందని తెలియకుండా ఇప్పుడు ఇలా ప్రేమలో పడేవాళ్లే కాదు. ఇదంతా విధి లిఖితం. వినోద్ చెప్పిన మాటలు విరాట్పై మంత్రంలా పనిచేశాయి. You are correct రా, let me dig into it. అసలు ఆ రోజు మధు ఎందుకు ఆ రూమ్లో మత్తులో ఉందో తెలుసుకోవాలి. అసలు ఆ ప్లేస్కి ఎందుకు వచ్చింది, ఎవరు రప్పించారు, నేను లోపలికి వెళ్ళిన తర్వాత బయట నుండి ఎవరు లాక్ చేశారు, ఇవన్నీ తెలుసుకుంటే మేబీ ఈ ప్రాబ్లంకి సొల్యూషన్ దొరకడం ఈజీ కావచ్చు అన్నాడు విరాట్ సుదీర్ఘంగా ఆలోచించి. Wow, C E O Virat is back అని బొటన్ వేలు పైకెత్తి చూపించాడు వినోద్. మేబీ దీని వెనక సమీరా హ్యాండ్ ఉందేమో అని డౌట్గా ఉందిరా వినోద్ అన్నాడు విరాట్. చూసేస్తే పోలా అని సమీరా ఫేస్బుక్ అకౌంట్ని ఓపెన్ చేశాడు వినోద్. అందులో ఈ ఇయర్ జరిగిన సూర్య బర్త్డే పార్టీ పిక్స్ కనిపించాయి వినోద్కి. కాసేపు అబ్జర్వ్ చేసి విరాట్కి పిక్స్ చూపించాడు వినోద్. అన్నయ్య ఇలా చూడు, మార్చి ట్వంటీ సెవెంత్ ఆ సూర్యగాడి బర్త్డే. మేబీ హోటల్ వాలియాలో ఆ ఇయర్ వాడి బర్త్డే సెలబ్రేషన్ జరిగి ఉంటాయి. మధు అటెండ్ అయి ఉంటుంది. అప్పుడే తనకి డ్రగ్స్ ఇచ్చి ఉంటారు. వేరే వాడు రూమ్లోకి వెళ్ళేలోపే నువ్వు వెళ్ళి ఉంటావు అన్నాడు వినోద్ అనలైజ్ చేస్తూ. అవును అన్నట్టు తలూపాడు Virat. In case D N A match అయితే మనం ఫస్ట్ చేయవలసిన పని సన్నీని పుట్టిన వెంటనే ఎవరు విసిరేశారో తెలుసుకోవడం అన్నాడు విరాట్. ఇంకెవరు, మధు అమ్మా నాన్న పడేసి ఉంటారు అన్నాడు వినోద్. I don't think Sora, అలా మరీ రోడ్డు మీద పడేస్తారని నేను అనుకోను అన్నాడు విరాట్ సాలోచనగా. ఎందుకనుకో, పెళ్లి కాకుండానే తెల్లైపోయిందని ఆ బిడ్డని విసిరేసి ఉండొచ్చుగా అన్నాడు వినోద్. అలా ఆలోచించే వాళ్ళైతే తనకి అబార్షన్ చేయించి ఉండేవాళ్ళేమో కదా. సమీరా కూడా పెళ్లి కాకుండానే తల్లి అవుతుంది కదా, మరి ఇప్పుడు యాక్సెప్ట్ చేశారు కదా ఎదురు ప్రశ్నించాడు విరాట్. ఏమో అన్నయ్య, కొంచెం గట్టిగానే బుర్రకి పదును పెట్టాలి అన్నాడు వినోద్ తన బుర్రని రుద్దుకుంటూ. విరాట్ ఏం మాట్లాడలేదు. అన్నయ్య ఆలోచిద్దాంలే పద, వదిన రూంలోకి వెళ్దాం అన్నాడు వినోద్. నువ్వు వెళ్ళు, నేను కాసేపు ఆగి వస్తాను అన్నాడు విరాట్. సరేనని వెళ్ళబోతూ మళ్ళీ వెనక్కి తిరిగి, అన్నయ్య మమ్మీ డాడీతో పాటుగా నీ మరదలు కూడా వచ్చిందట, పొరపాటును కూడా అటుకేసి వెళ్ళకు సీరియస్గా చెప్పాడు వినోద్. ఏ మరదలు? నొసలు చిట్లించి అడిగాడు విరాట్. అదే ఆ టాలెంట్ లేని టాలెంట్ అన్నాడు వినోద్. టాలెంట్ లేని టాలెంటా అని అడిగాడు విరాట్ క్వశ్చన్ మార్క్ ముఖంతో. టాలెంట్ని తెలుగులో ఏమంటారో కూడా తెలియకుండా సీఈఓని ఎలా అయ్యావన్నయ్యా?
టాలెంట్ అంటే ప్రజ్ఞ అన్నాడు గంభీరంగా ముఖం పెట్టి వినోద్. చిరాగ్గా చూశాడు విరాట్. సర్లే, నీకు చిరాగ్గా ఉందని అర్థమైందిలే కానీ నేను వదిన్ని చూసి వస్తా ఆగు అని విరాట్ క్యాబిన్ నుంచి సరాసరి మధు రూమ్లోకి వెళ్ళాడు వినోద్. రూమ్ ఓపెన్ చేసి లోపలికి వెళ్ళేసరికి నవీన మధుకి ఫ్రూట్స్ తినిపిస్తూ కనిపించింది. వినోద్ని చూసి నవీన షాక్ తింది. నవీన అక్కడ ఉంటుందని తెలుసు, ఆయన ఆశ్చర్యం నటించాడు వినోద్. మీరు ఇక్కడ అని అడిగింది నవీన షాక్తో. నవీన మాటలు పట్టించుకోకుండా వదిన ఇప్పుడు ఎలా ఉంది అని అడిగాడు వినోద్. వదినానా? నిన్న అతను వదిన అని పిలుస్తున్నాడేమిటి షాక్తో అడిగింది నవీన. అతను నా మరిది వినోద్, తను మా అక్క నవీన అంటూ ఒకరినొకరు పరిచయం చేసింది మధు. వినోద్ ఏం మాట్లాడలేదు కానీ నవీన మాత్రం మధు అతను నీ మరిది ఎలా అయ్యాడు అని అడిగింది ఆశ్చర్యపోతూ. మీ చెల్లెలు మా అన్నయ్య ప్రేమించుకుంటున్నారు, అతి త్వరలో పెళ్లి కూడా చేసుకోబోతున్నారు. నేను అలా తనకి మరిదినయ్యాను, మీకేమైనా ప్రాబ్లమా? జోబులో చేతులు పెట్టుకుంటూ అడిగాడు వినోద్. నవీన ఆశ్చర్యంగా మధు కేసు చూసింది. మధు అవును అన్నట్టు కళ్ళతోనే సమాధానం చెప్పింది. అయితే నువ్వు నిజంగా పెళ్లి చేసుకోబోతున్నావా? ఎవరతను? నాకు చూపించవా అని అడిగింది క్యూరియస్గా నవీన. ఆఫీస్ వర్క్ ఉందని వెళ్ళారు, నీకు పరిచయం చేస్తానులే అంది మధు. నవీన వైపు చూస్తూ ఉన్న వినోద్, వదిన లంచ్ అయిందా, ఏమన్నా తెప్పించినా అని అడిగాడు. మధు చిన్నగా దగ్గి, అక్క నీ లంచ్ అయిందా, ఏమన్నా తింటావా అని అడిగింది మనసులో వినోద్ని తిట్టుకుంటూ. నాకేమి వద్దు మధు, తినేసొచ్చాను అంది నవీన మొబైల్ చూసుకుంటూ. పోనీ స్నాక్స్ అని అడిగాడు వినోద్. మీరు నన్ను అడుగుతున్నారా లేక మధుని అడుగుతున్నారా అని అడిగింది నవీన. ఇద్దరిని అని సమాధానం చెప్పాడు. నేను తినేసే వచ్చాను, మా చెల్లికి కూడా తినిపించాను, ఏమన్నా కావాలంటే నేను వెళ్ళి తెచ్చుకుంటాను, మీకేమైనా వర్క్ ఉంటే చూసుకోండి పొలైట్గా తిడుతూ చెప్పింది నవీన. నవీన యాటిట్యూడ్ చూసి వినోద్కి కోపం వచ్చింది. వదిన, మీ ఆయన నాకు తినే టైం కూడా ఇవ్వకుండా కంటిన్యూగా వర్క్స్ అప్పు చెప్పుతూనే ఉన్నాడు, నాకు చాలా ఆకలిగా ఉంది, బట్ ఒక్కనే వెళ్ళి తినాలంటే బోర్గా ఉంది, బట్ it's ఓకేలే, ఇలాగే ఆకలితో ఉండిపోతాను అన్నాడు కుర్చీలో కూర్చుంటూ. వినోద్ అక్కడే సెటిల్ అయ్యేసరికి, సర్లే మధు నేనిక బయలుదేరుతాను అంది నవీన. అదేంటి వదిన, నీ కాబోయే భర్త ఎలా ఉన్నాడన్న క్యూరియాసిటీ అస్సలు లేదు మీ అక్కలో, నువ్వేమో మా అక్కకి నేనంటే ఇంత ఇష్టం అంత ప్రాణం అని తెగ కబుర్లు చెబుతావు అని డైలాగ్ వదిలాడు వినోద్. మధు కోపంగా వినోద్ కేసు చూసి పళ్ళు నూరుకుంది. నవీన గతుక్కుమంది. నిజంగానే మా చెల్లంటే నాకు ప్రాణం అంది నవీన భుజాలు తడుముకుంటూ. మీ చెల్లిని ఆ స్టేజిలో వదిలేసి మీరు వెళ్ళిపోవడానికి రెడీ అయినప్పుడే తెలిసిందిలేండి అన్నాడు వినోద్ మొబైల్ చూసుకుంటూ. లేదులే, ఈవినింగ్ వరకు ఉంటాను అంది నవీన చిన్నబుచ్చుకుంటూ. నవీన గారు నాతో కిందికి రండి, ఆపోజిట్ షాప్లో ఫ్రెష్ ఫ్రూట్ జ్యూస్ చాలా బాగా చేస్తారు, వదినికి అది ఇస్తే చాలా కాస్త బలంగా ఉంటుంది, అది మీ చేతికిచ్చి నేను లంచ్కి వెళ్తాను పదండి అన్నాడు వినోద్. నవీన షాక్తో చూస్తుంది. మధుకి కోపం పీక్స్కెళ్ళిపోయింది. వినోద్ని చంపేసేలా చూసి, నాకు అవసరమైనప్పుడు మా అక్క తెలుస్తుందిలే వినోద్, నువ్వు వెళ్ళి లంచ్ చేసిరా అని చెప్పింది మధు పళ్ళు నూరుకుంటూ.
సరేలే, మా అన్నయ్య వచ్చాక తనకి నేను అప్పగించి వెళ్తాలే అన్నాడు అసలు కుర్చీలో నుంచి లేవకుండా. మా చెల్లిని నేను చేసుకుంటాను, మీరెళ్ళి లంచ్ చేయండి అంది నవీన. నేను లంచ్ చేయలేదని మీరు ఫీల్ అవుతున్నట్టున్నారు, don't worry, మా అన్నయ్య వచ్చాక తినడానికి వెళ్తాలేండి అన్నాడు వినోద్. మీరు లంచ్ చేయనట్లేదని నేనేమీ ఫీల్ అవ్వట్లేదు అంది కోపంగా నవీన. మరి నన్ను వెళ్ళి లంచ్ చేయమని ఎందుకు చెప్పారు అని అమాయకపు ఫేస్ పెట్టి ప్రశ్నించాడు వినోద్. మధుకి జిట్టు పీకేసుకోవాలనిపించింది. బట్ కుడి చేయి పనిచేసి చావట్లేదు. వినోద్ ఇంతలా విసిగిస్తాడని ఇప్పుడే తెలిసింది మధుకి. నవీన ఏం మాట్లాడకుండా కోపంగా ముఖం పెట్టుకుని కూర్చుంది. వదినా, మీ అక్కకి నవ్వడం రాదా? తెల్లగా అందంగా ఉన్న ముఖాన్ని కోపంతో ఎర్రగా టమాటాలాగా ఎందుకు చేసుకుంటుంది అని అడిగాడు నవీనాని రెచ్చగొడుతూ వినోద్. మధు, నా జోలికి రావద్దని నీ మరిదికి చెప్పు అంది కోపంగా నవీన. ఇది మరీ బాగుంది, పోయి పోయి ఎవడన్నా బురదలో రాలేస్తారా అని అడిగాడు వినోద్. నవీన కోపం తారాస్థాయికి చేరుకుంది. నేను బురదనా? ఏది మళ్ళీ అను ఆ మాట అంది కోపంతో కళ్ళు చింతనిప్పుల్లా చేసి. బాబోయ్ వదిన, మీ అక్కకి చంద్రముఖి పూనింది అన్నాడు వినోద్ భయం నటిస్తూ. Vinod, enough, I will kick you stupid అంది మధు అరుస్తూ. సారీ వదిన, నన్ను కిక్ చేయాలంటే రెండు నెలలు ఆగాలి, అప్పటికి కానీ నీ కట్లు విప్పరు అప్పుడు అన్నాడు వినోద్ కళ్ళు టపటపలాడిస్తూ. నీకు నేను కాదు మీ అన్నయ్య కరెక్ట్, ఆగు, ఆయన్ని రానివ్వు, నీ సంగతి తేలుస్తా అంది మధు కోపంగా. నేను ఇప్పుడు ఏమన్నానని మా అన్నయ్యతో చెప్తావు? మీ అక్క ఏమన్నా తక్కువ? నన్ను నానా మాటలని బాండ్ బ్రేక్ చేసి మరీ జాబ్ మానేసింది, తన వల్ల కంపెనీకి ఎంత నష్టమో తెలుసా అన్నాడు నవీనాని ఇంకా ఏడిపిస్తూ వినోద్. నవీన వెంటనే బ్యాగ్ తీసుకుని వెళ్ళిపోబోతుంటే విరాట్ వచ్చాడు. విరాట్ అని విరాట్ని పిలిచి, అక్క ఆయనే విరాట్, నా కాబోయే హస్బెండ్ అని పరిచయం చేసింది మధు. హలో విరాట్ గారు అంది నవీన. విరాట్ చిరునవ్వు నవ్వి హలో చెప్పాడు. విరాట్ని చూసేసరికి నవీన కళ్ళు మెరిశాయి. ఇంకా తన చెల్లి జీవితం చక్కబడుతుందని సంతోషం ఆమె కళ్ళల్లో కొట్టొచ్చినట్టు కనిపించింది. విరాట్ కూడా అది గమనించాడు. విరాట్ గారు, మా చెల్లెలు చాలా కష్టపడింది, ఇక మీద తనకి కష్టం అంటే ఏంటో తెలియకుండా మీరే చూసుకోవాలి అంది అర్థింపుగా. ష్యూర్ నవీన, తను మీకు చెల్లెలైతే నాకు వైఫ్, లైఫ్, తను నా ప్రాణం, మీరు తన గురించి వరి అవ్వకండి, I am there for her అన్నాడు చిరునవ్వుతో విరాట్. అక్క, నువ్వు నా కొడుకుని చూడలేదు కదా, చాలా క్యూట్గా ఉంటాడు, పేరు సన్నీ, ఈసారి వాడిని నీకు చూపిస్తాను అంది మెరుస్తున్న కళ్ళతో మధు. కొడుకా? విరాట్కి కొడుకున్నాడా అని ఆశ్చర్యంగా ప్రశ్నించింది నవీన. విరాట్కి మాత్రమే కాదు, నాకు కూడా వాడు కొడుకే అంది సీరియస్గా మధు. పోనీలే మధు, నువ్వు హ్యాపీగా ఉంటే నాకదే చాలు అని వినోద్ వైపుకి తిరిగి, ఆ బాబుకేనా మీరు డ్రాయింగ్ నేర్పించమని నన్ను అడిగారు అని ప్రశ్నించింది. అవును అని తలూపాడు వినోద్. డ్రాయింగ్ నేర్పడానికి నేనెందుకు, నాకన్నా మా మధుయే పెద్ద ఆర్టిస్ట్, నాకన్నా పది రెట్లు బాగా డ్రాయింగ్ చేస్తుంది మధు అంది నవీన. ఆల్రెడీ మధు నేర్పించింది, మధు శిక్షణతో వాడు చాలా బాగా డ్రాయింగ్ వేస్తున్నాడు ఇప్పుడు అన్నాడు విరాట్.
మా వదిన చాలా టాలెంటెడ్, వంట సూపర్గా చేస్తుంది, పాటలు సూపర్గా పాడుతుంది, డ్యాన్స్ ఇంకా బాగా చేస్తుంది, యాక్టింగ్ అయితే విరగదీసేస్తుంది, డ్రాయింగ్ అయితే ఇక చెప్పనక్కర్లేదు, అన్నిటినీ మించి అవతలి వాడి ఎముకలు కూడా బాగా విరక్కొడుతుంది అన్నాడు వినోద్ కొంటిగా నవ్వుతూ. వినోద్ యాపిల్స్ తిను అన్నాడు విరాట్. నేను ఇంకా లంచ్ చేయలేదన్నయ్య అన్నాడు వినోద్ బాధ నటిస్తూ. ఒకరోజు తినకపోతే దేశానికి వచ్చిన నష్టం ఏమీ లేదులే, ముందు యాపిల్స్ తిను అన్నాడు విరాట్. ఫక్కున నవ్వింది మధు. వదిన, ప్రస్తుతం నీకు దెబ్బలు తగిలాయి, నీ ఎక్స్ప్రెషన్ సూట్ అవ్వలేదు, నువ్వెప్పుడు అవతలి వాళ్ళని చూసి నవ్వకూడదు సీరియస్గా చెప్పాడు వినోద్. అవతలి వాళ్ళు చూసి నవ్వేలా నువ్వు బిహేవ్ చేయకూడదు అంతకంటే సీరియస్గా చెప్పాడు విరాట్. పళ్ళు నూరుకున్నాడు వినోద్. నవీన వచ్చే నవ్వుని అతి కష్టం మీద ఆపుకుని, మధు ఇంట్లో అమ్మ ఒక్కతే ఉంది, నేను బయలుదేరుతాను అంది. నేను దింపుతాను అని వినోద్ లేచి నించున్నాడు. నవీన షాక్, కోపం అన్నీ కలగలిపి ఎక్స్ప్రెషన్స్తో చూస్తుంది. మధు నవీన ఎక్స్ప్రెషన్ చూడలేక కళ్ళు మూసుకుంది. నీతో డిస్కస్ చేయాల్సిన పాయింట్స్ కొన్ని ఉన్నాయి, తనని నేను పంపిస్తాను, నువ్వు కూర్చో అన్నాడు విరాట్ సీరియస్గా. వినోద్ నోరు మూసుకుని కూర్చున్నాడు. నేను క్యాబ్లో వెళ్ళిపోతాను విరాట్ గారు, పర్వాలేదు అంది నవీన. It's okay అని డ్రైవర్కి కాల్ చేసి కార్ అరేంజ్ చేశాడు విరాట్. విరాట్ అరేంజ్ చేసిన కారులో నవీన వెళ్ళిపోయింది. సన్నీ మొద్దులకే మాటలు చూసి బామ్మగారు తాతగారు మురిసిపోసాగారు. భానుమతి సంతోషం పట్టలేక ప్రజ్ఞాని చూసి చూపించి, సన్నీ ప్రజ్ఞాని అమ్మా అని పిలువు బంగారం అని అడిగింది. మారుతిరావు కూడా కళ్ళు చెవులు పెద్దవి చేసుకుని మరీ అలర్ట్గా ఉన్నాడు. సన్నీ అమాయకంగా ఫేస్ పెట్టి, నానమ్మ ప్రజ్ఞ అంటే అలా పిలవద్దని చెప్పింది కదా అన్నాడు. ప్రజ్ఞ గతుక్కమంది. నీకు పిలవాలనిపిస్తే పిలువులే సన్నీ అంది. నాకు పిలవాలనే ఉంది, బట్ అమ్మ చేసే పనులేవి నువ్వు చేయట్లేదుగా నాకు. ప్రజ్ఞ ఆంటీ నన్నెప్పుడు నువ్వు ఎత్తుకుని ముద్దు చేయలేదు, నేను అమ్మ అని పిలవడం నీకు ఇష్టం లేదా అని అడిగాడు బాధ నటిస్తూ. ప్రజ్ఞ తడబడింది. అదేంటి సన్నీ అలా అంటావు, సరేలేరా నిన్ను ఎత్తుకుంటాను అని ఎత్తుకోబోయింది. వద్దులే ఆంటీ, నేను బండలా చాలా బరువుగా ఉన్నానని అప్పట్లో తిట్టావు కదా, నన్ను ఎత్తుకోవద్దులే అన్నాడు బిక్కమొహం వేసుకుని సన్నీ. అంతే, ప్రజ్ఞకి భూమి గుండ్రంగా తిరుగుతున్నట్టు అనుభవం అయింది. ఏమిటి బండలా లావుగా ఉన్నాడని వాడిని తిట్టావటే, నీ కళ్ళు అసలు పనిచేస్తున్నాయా? పిచ్చి సన్నాసి, ఎంత బక్కగా ఉన్నాడు చూడు, అయినా వాడి తల్లి స్థానంలోకి రావాల్సిందానివి, అలా పిల్లాడికి దిష్టి పెట్టచ్చా అని కడిగి పారేసింది భానుమతి. సన్నీ ఏ యాంగిల్లో చూసినా బక్కగా మాత్రం అస్సలు లేడు. ఉండవలసిన బరువు కన్నా ఒక ఐదారు కిలోలు ఎక్కువే ఉంటాడు. కళ్ళు పనిచేయనిది నాకు కాదే నీకు అనుకుంది ప్రజ్ఞ. పైకి మాత్రం నేను అప్పట్లో సరదా కన్నానత్తయ్య, వాడు సీరియస్గా తీసుకుంటారని అస్సలు అనుకోలేదు అని సారీ సన్నీ అంటూ చిన్నగా బుగ్గగిల్లింది. అంతే, ఒక్కసారిగా గట్టిగా సన్నీ ఏడుపు లంకించుకున్నాడు. అందరూ ఒక్కసారిగా షాక్ తిన్నారు. భానుమతి కంగారుగా, ఏమైంది సన్నీ, ఎందుకలా ఏడుస్తున్నా అని అడిగింది. మారుతిరావు గారు కంగారుగా చూడసాగాడు. నేను నీ చేత తిట్టించానని ఆంటీ నా బుగ్గని కోపంతో గట్టిగా గిల్లేసింది నానమ్మ, నాకు ఈ ఆంటీ వద్దు అని ఏడుపు రాగం అందుకున్నాడు సన్నీ. అత్తయ్య, సన్నీ అబద్ధాలు చెప్తున్నాడు, నేను వాడిని అంత గట్టిగా నిజంగా గిల్లలేదు అంది ప్రజ్ఞ టెన్షన్గా. నానమ్మ, నిజంగానే ఆంటీ నా బుగ్గ గట్టిగా గిల్లింది, నువ్వు తిడతావని అలా అబద్ధం చెబుతుంది. నువ్వు ఆంటీని తిట్టకు నానమ్మ ప్లీజ్, మళ్ళీ ఆ కోపం నా మీదే చూపిస్తుంది ఆంటీ అని బోరుమని ఎడవసాగాడు సన్నీ. అత్తయ్య, వీడి మాటలు అస్సలు నమ్మకు, వీడు ఈ వయసు నుంచే అబద్ధాలతో ఆరి తేరిపోయాడు, రెండు తగిలిస్తే సరి అని సన్నీని అందుకోబోయింది. భానుమతి ప్రజ్ఞాని చాచిపెట్టి కొట్టి, పసిపిల్లలు దేవుడితో సమానం, వాళ్ళకి అబద్ధాలు ఆడడం ఎక్కడి నుండి వస్తుంది, నా మనవడి మీద ఇంకొక అభాండం వేసినా ఊరుకునేది లేదు అని స్ట్రాంగ్గా వార్నింగ్ ఇచ్చింది. వీడు దేవుడు కాదు అత్తయ్య, దెయ్యం వీడు వీడు అంటూ ఏమేమో చెప్పాలనుకుంది. కానీ భానుమతి మరొక చెంపదెబ్బ గిఫ్ట్గా ఇవ్వడంతో నోరు పెగల్లేదు పాపం ప్రజ్ఞకి. ప్రజ్ఞ తన మేనత్త ఇచ్చిన రెండు చెంపదెబ్బలతో మాట్లాడడానికి సాహసించక సన్నీ కేసి కోపంతో గుడ్లురిమి చూడసాగింది. సన్నీ ఫేస్లో అమాయకపు ఎక్స్ప్రెషన్ పెట్టి కళ్ళు టపటపలాడిస్తూ, ఆంటీ నా వల్లే కదా నానమ్మ నిన్ను కొట్టింది, I am sorry, నీకు సారీ చెప్పాను కదా, అయినా నా మీద కోపం పెట్టుకుంటావా ఆంటీ అని అడిగాడు బిక్కమోహంతో. సన్నీ మాటలకి పాపం భానుమతి హృదయం ద్రవించిపోయింది. మారుతిరావు కూడా చాలా బాధతో కూడిన ఎక్స్ప్రెషన్ ఇచ్చాడు. ప్రజ్ఞ మాత్రం పళ్ళు పిండి అయిపోతాయేమో అన్నట్టుగా నూరేసుకుంది. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.